ఒకప్పుడు తెలుగు సినిమాలో అలరించిన ముద్దుగుమ్మలు ఇప్పుడు కనిపించకుండా పోయారు. అయితే వీరిలో కొందరు పెళ్లిళ్లు చేసుకుని విదేశాలకు వెళ్ళిపోయారు. మరికొందరు పిల్లలు పెద్దయ్యాక తిరిగి సినిమాలో సెకండ్ ఇన్నింగ్స్ స్టార్ట్ చేస్తున్నారు. అయితే ఓ నటి మాత్రం అలనాడు హీరోయిన్గా ఎంతో అలరించి ఇప్పుడు ఫ్యామిలీ లైఫ్కి అంకితమైంది. మళ్ళీ సినిమాలోకి రావాలని అస్సలు అనుకోవడం లేదట. కానీ ఆమె కూతురు మాత్రం ఇప్పటికే సినిమాల్లోకి ఎంట్రీ ఇచ్చింది. అయితే తాజాగా ఆమె లేటెస్ట్ ఫోటోలు రిలీజ్ చేయడంతో సినీ ఇండస్ట్రీ షాక్ అవుతుంది. తల్లిని మించిన అందం ఉన్న ఈమె సినిమాలో నటిస్తే స్టార్డమ్ కావడం ఖాయమని కామెంట్లు పెడుతున్నారు. మధుర గీతాలను అందించిన స్వయంవరం సినిమా గురించి నైన్టీన్ కిడ్స్ తెలిసే ఉంటుంది. వేణు తొట్టంపూడి హీరోగా వచ్చిన ఇందులో లయో హీరోయిన్గా నటించింది. ఈ సమయంలో లయ ఇంటర్మీడియట్ మాత్రమే చదువుతుండడం విశేషం. అయితే ఆ సినిమాలో లయన్ చూసి చాలామంది ఆమె స్టార్ హీరోయిన్ అవుతారని ఎవరూ అనుకోలేదు. అంతేకాకుండా ఇందులో కాస్త డీగ్లామర్గానే కనిపించారు. కానీ ఆ తర్వాత లయకు వరుస అవకాశాలు వచ్చాయి. ఆ క్రమంలో ఆమె ప్రేమించు సినిమాతో స్టార్ నటిగా గుర్తింపు తెచ్చుకుంది. ఈ సినిమాకు ఉత్తమ నటిగా అవార్డు కూడా తెచ్చుకుంది. అలాగే పదేళ్ల పాటు సినిమా ఇండస్ట్రీలో ఎన్నో సినిమాలు నటించిన లయ చివరిసారిగా బ్రహ్మలోకం టు యమలోకం వయా భూలోకం అనే సినిమాలో నటించింది. ఆ తర్వాత అమెరికాకు చెందిన గణేష్ గోగుర్తిని వివాహం చేసుకుంది. పెళ్ళైన తర్వాత లయ పూర్తిగా సినిమాలకు దూరమైంది. వీరికి ఇద్దరు పిల్లలు. వీరిలో కూతురు శ్లోక రవితేజ నటించిన అమర్ అక్బర్ అంటోనీ అనే సినిమాలో బాలనటిగా కనిపించింది. ఆ తర్వాత మళ్ళీ సినిమాలో నటించలేదు. సినిమాలో కనిపించకపోయినా లయ సోషల్ మీడియాలో మాత్రం యాక్టివ్గా ఉంటుంది. రీల్స్ చేస్తూ సినీ ప్రేక్షకులను అలరిస్తూ ఉంటుంది. లేటెస్ట్గా లయ తన కూతురితో కలిసి దిగిన ఫోటోలు ఆకట్టుకుంటున్నాయి. అందులో లయ కూతురు శ్లోకా ఫోటోస్ చూసి సినీ ఇండస్ట్రీ షాక్ అవుతుంది. ఇంత అందంగా ఉన్న అమ్మాయిని సినిమాలోకి వస్తే తప్పకుండా స్టార్ అవుతుందని అనుకుంటున్నారు.